హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు చూపిస్తుంది ఓపెన్ ప్లాట్ అండి. రెండు వందల యాభై గజాలు, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకి ఇక్కడి నుంచి బ్యాక్ సైడ్ గోడ వరకు ఇది ప్లాటు. టోటల్ వచ్చేసి టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్. ఇందులో వన్ ట్వంటీ ఫైవ్ ఏమైనా ఇస్తాడు ఓనరు. ఈ గోడ నుంచి మనకి ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడ రాయి ఉండే కానీ పోయింది ఇది. ఇక్కడ మనకు total two fifty square yards, forty five into fifty. Road facing వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ ఉంది. లెంత్ పొడుగు వచ్చేసి ఫిఫ్టీ ఉంది. మనకి ఇందులో one twenty five square yards కావాలన్నా ఇస్తాడు. క్లియర్ టైటిల్, ప్రజెంట్ తీసుకొని కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఇళ్ళ మధ్యలో ఉంటుంది. హైవేకి జస్ట్ మనకు హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్లాట్ అనేది. ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ చేసి ఉంది. మనకు ఓనర్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ చెప్తున్నాడు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. హైవే నుంచి వచ్చేసి మనకు హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. క్లియర్ టైటిల్. చు చుట్టుపక్కల మనకు కుంటలు, చెరువులు, కాలువలు అలాంటిది ఏం లేదు. ఎఫ్టీఎల్ అలాంటిది ఏం లేదు. మనకి నియర్ బై స్కూల్స్ అయినా కాలేజ్స్ అయినా నియర్ బై అయితే ఉన్నాయి. మన ఘట్కేసర్ వచ్చేసి ఫైవ్ వస్తుంది ఈ లొకేషన్ నుంచి. ఉప్పల్ వచ్చేసి మాత్రం సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. ఇక్కడ వరకు వస్తుందండి బ్యాక్ సైడ్ మనకు. ఇది ప్లాటు. టోటల్ వచ్చేసి two fifty square yards. One twenty five square yards ఏమైనా ఇస్తాడు. మనకు twenty two point five fifty వస్తుంది dimensions one twenty five square యార్డ్స్కి. మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది కాబట్టి ప్లాట్ మీద కూడా ప్రజెంట్గా లోన్ కూడా వస్తుంది. లోన్కి లోన్ కూడా వెళ్ళొచ్చు. చుట్టుపక్కల అన్ని సేల్ అయిపోయి ఫ్యామిలీసే ఉంటున్నారు. ఈ సరౌండింగ్స్ మనకు వచ్చేసి ప్రజెంట్గా తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనకు నారపల్లి పోచారం మున్సిపాలిటీ కింద డిక్లేర్ అయిపోయింది. Exact plot. ఈ ప్లాట్ విజిట్ చేయాలనుకుంటే నా నంబర్ ఉంటుంది. నా నెంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ ఎవరైనా ప్లాట్ సర్చింగ్లో ఉన్నట్టయితే వీడియో అయితే షేర్ చేయండి. మీకు ఎక్కడ ఏ లొకేషన్లో కావాలన్నది కామెంట్ బాక్స్లో పెట్టండి. ఆ లొకేషన్లో తీసి వీడియో తీసి అప్లోడింగ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. మీరు ఇలానే సపోర్ట్ చేయండి ప్లీజ్. మరి ఇంకెన్నో వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. Okay, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.